హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఏంటి వీళ్ళందరు ఇక్కడ ఉన్నారు, ఏం గుడి అనుకుంటున్నారా? ఫేమస్ టెంపుల్ అండి బోడుప్పల్లో మల్లన్న స్వామి టెంపుల్. మేమైతే మా నేను నా చిట్టి తల్లి, మా చిట్టి తల్లి వాళ్ళ నాని అందరం కలిసి బోడుప్పల్ మల్లన్న స్వామి టెంపుల్కి అనేది వచ్చినాం. చూడండి మల్లన్న స్వామి ఎంత బాగుండో, కానీ వీడియో తీయడానికి వీలు లేదు, దగ్గరగా తీయలేకపోయినాం, అందుకే దూరం నుంచి వీడియో తీశాను. ఫస్ట్ అయితే ముందుగా ఎల్లమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకున్నాం. టెంపుల్ క్లోజ్ చేసింది, ఎందుకంటే మేము లేట్గా వెళ్ళాము. ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది మేము వెళ్ళేసరికి. ఇంకా జస్ట్ మల్లన్న దర్శనం కూడా అప్పుడే కంప్లీట్ చేసేసుకొని ఎల్లమ్మ తల్లి పక్కనే ఉంది, అక్కడ కూడా దర్శనం చేసేసుకునేసరికి ఇక్కడ క్లోజ్ చేసేసినారు. ఇంకా కొద్దిసేపు లేట్ అయి ఉంటే మాకు మల్లన్న స్వామి దర్శనం కూడా దొరికేది కాదు. ఇంకా అక్కడ నుంచి నాగశిలలకి, అంటే నాగశిలలకు అన్నిటికీ ఎంత బాగున్నాయో చూడండి, ఎన్ని గానం ఉన్నాయో. నా చిట్టి తల్లికి మాత్రం కురుకురే ఇప్పించినందుకు దేవుడికి ఒక చేయితో కురుకురే, ఒక చేయితో రెండు చేతులతో నమస్కారం చేసుకుంటుంది చూడండి. పువ్వులు పెడతాను దానికి ఇష్టం ఉంది, బట్ కురుకురే కూడా కావాలని రెండు. ఇంకా లాస్ట్కి అయితే దేవుడికి దండం పెట్టేసుకొని పువ్వులు అవన్నీ ఇచ్చేసి, శివలింగం కూడా ఉంది, శివలింగానికి కూడా దండం పెట్టుకున్నాం. కొబ్బరికాయ కొడతా అని ఎంతగానో ఏడ్చిందో మా అత్తయ్య కొడుతుంటే, నేను కొడతా కొబ్బరికాయ అని చెప్పి ఫుల్ ఫుల్ ఏడ్చింది. సరే అని ఇంకా మా అత్తయ్య కూర్చోబెట్టి నేను కొడతా చూడు, తర్వాత నువ్వు దండం పెట్టుకో జేజకు అని చెప్పేసింది. అయితే ఇంకా బుద్ధిగా కూర్చుంది చూడండి, ఎంత బుద్ధిగా. జేజకు దండం పెట్టుకోవే అని మా అత్తయ్య అంటుంటే, పెట్టుకుంటా, లేదు నాకు అరటిపండు కావాలి, బనానా కావాలి అని ఏడుస్తుంది. నేనేమో పక్కనే ఉండి జేజకు దండం పెట్టుకో అని చెప్పిన. ఈ గుడి మీ మీలో ఎంతమంది తెలుసో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.